అదే అట్లనే ఉంచుకుందామా, మంచిగా చేయించుకుందామా?
ఆ ఇట్లా మూలాలు కొట్టే ఉన్నాయి.
అందరూ కలిసి చేపియాలి డీలర్లు.
అంటే ఇక్కడ ఇప్పుడు లీడర్లతో అయితే ఏపీయాలి కదా, ఎందుకంటే ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది నీకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. ఆ రెండేళ్ల నుంచి ఇప్పుడు ఈ విగ్రహం ఇట్లా ఉందని చెప్పేసి అంటే వాళ్ళకన్నా పెద్ద పెద్దలకు తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళని తిడతారు. మీరు రెండేళ్ళు అవుతుంది మన గవర్నమెంట్ వచ్చి కనీసం మరమ్మతులు చేపియలేరు, ఏం చేపియలేరు అని చెప్పేసి అంటారు కదా.
ఆ పార్టీలను అంటారు.
అట్లా మరి ఇవి ఏపిస్తే బాగుంటుంది కదా.
బాగుంటుంది ఉంటుంది కానీ పట్టించుకోవాలా, చేపియాలి అట్లా.
చేపిస్తే బాగుంది.
అది ఓడో లంచ కొడుకు పోరగానే అయినోళ్ళు
పోరాలు పోటాలు మనం ఉండి చూసే.
సరే ఓకే, మనం చూసుకోవచ్చు ఇక్కడ మనం గ్రామస్తులు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వాళ్ళని చూడలేదు అయ్యా, అది వాళ్ళని చూడలేదు. అది ఓడు కొట్టిండో ఓడు
ఒక ఇద్దరు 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 వచ్చి కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ ఈ యొక్క విగ్రహాన్ని త్వరగా మరమ్మతులు చేయించాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.
ఓడు కొట్టిందో ఓడు.
సో చూస్తూనే ఉండండి. కానీ ఈ విగ్రహం అయితే మొత్తానికైతే ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, దీనిపై వెంటనే స్పందించి ఈ ఘోర అవమానం జరుగుతుంది ప్రధాన కూడలి వద్ద కనుక ఈ యొక్క విగ్రహాన్ని మరమ్మతులు చేయించి తొందరగా త్వరితగతిన పనులు పూర్తి చేయాలని చెప్పేసి మనం ఇక్కడ నుండి కోరుకోవడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి LP news.